తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో ఆదివారం జరిగే సామాజిక సాధికార బస్ యాత్రకు ప్రజలు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని కోట మండల ysrcp కన్వీనర్ పలఘాటి సంపత్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
28 జనవరి 2024 అంటే రేపు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు సామాజిక సాధికార యాత్ర కార్యక్రమం మన కోట టౌన్లో జరుగుతుంది. గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కూడా, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా మా విజయసాయిరెడ్డి గారు, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు, అంజాద్ బాషా గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, గురుమూర్తి గారు, ఆదిమూలం గారు, కిరివేడి సంజీవయ్య గారు, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు, మేయర్ శ్రవంతి గారు, వీళ్ళందరూ కూడా రేపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్తూ ప్రతి బీసీ, ఎస్టీ, మైనారిటీలకు ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చే విధంగా ఈ 5 సంవత్సరాల్లో ఆయన చేసిన మంచిని ప్రజలకు వివరించడానికి, గుర్తు చేయడానికి మా నాయకులంతా కూడా సిద్ధమై రేపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ ర్యాలీ కరెక్ట్గా 3 గంటలకు నల్లపురెడ్డి గోపాలరెడ్డి గారి విగ్రహం వద్ద ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఎన్సీఆర్ నగర్లో అక్కడ మన నోవాబాబు గారు క్రిస్టియన్ పాస్టర్లతో ప్రార్థనా కార్యక్రమం అక్కడ చేపడుతున్నారు. దాని తర్వాత మన వినాయకుడి టెంపుల్ దగ్గర అక్కడ డాక్టర్ నాగభూషణం గారు ఏర్పాటు చేస్తున్నారు. వేద పండితుల ద్వారా పూర్ణ కుంభంతో విజయసాయిరెడ్డి గారికి, మా నాయకులకి ఆహ్వానం పలుకుతారు. దాని తర్వాత మొబిన్ బాషా గారు మసీద్ దగ్గర వాళ్ళ మత పెద్దల ద్వారా అక్కడ కూడా ప్రార్థన చేయించడం జరుగుతుంది. దాని తర్వాత గాంధీ బొమ్మ సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మా కాన్స్టిట్యున్సీ నుంచి సుమారు 15,000 మంది నాయకులు, కార్యకర్తలు అందరితో కలిపి అక్కడ ఒక సభ, పెద్ద సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.